పశ్చిమ గోదావరి జిల్లా పరిమెల్ల గ్రామంలో యువకుల మధ్య ఘర్షణ జరిగింది. గ్రామానికి చెందిన Durgaprasad కు akash Kondaiah లతో వివాదం తలెత్తి ఘర్షణకు దారితీసింది. ఘర్షణలో ముగ్గురు యువకులపై akash Kondaiah లు కోడికత్తితో దాడి చేశారు. మద్యం మత్తులో ఘర్షణ జరిగినట్టు తెలుస్తోంది. క్షతగాత్రులు నక్క Durgaprasad, నక్క Nagendra, నక్క మహంకాళీలను Tadepalligudem ఏరియా ఆసుపత్రికి తరలించారు. పశ్చిమ గోదావరి జిల్లా పరిమెల్ల గ్రామంలో యువకుల మధ్య ఘర్షణ జరిగింది. గ్రామానికి చెందిన Durgaprasad కు akash Kondaiah లతో వివాదం తలెత్తి ఘర్షణకు దారితీసింది. ఘర్షణలో ముగ్గురు యువకులపై akash Kondaiah లు కోడికత్తితో దాడి చేశారు. మద్యం మత్తులో ఘర్షణ జరిగినట్టు తెలుస్తుంది. క్షతగాత్రులు nakka durgaprasad, నక్క Nagendra, నక్క మహంకాళీలను Tadepalligudem ఏరియా ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. Yes Bhargav.
పరిమెళ్ల గ్రామంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం ఆ గ్రామంలో వస్తున్నటువంటి యువకుడు దుర్గా ప్రకాష్ కు ఎదురైనటువంటి ఎవరైతే akash Kondaiah వీరిద్దరు కూడా అతను షర్ట్ కాలర్ పైకి ఎగరేసుకుని వెళ్తున్నాడు అనేటువంటి కారణంతో వారి మధ్య గొడవ పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ చిన్న కారణంతోనే వారిద్దరు కూడా Durgaprasad పై చేయి చేసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి వారు వెళ్ళిపోయారు. అయితే తిరిగి మళ్ళీ మరికొంతమందితో వచ్చి Durgaprasad పై దాడి చేయడంతో పాటు వారి వెంట తెచ్చుకున్నటువంటి కోడికత్తి ఏదైతుందో ఆ కోడికత్తితో వారి పీకలు కూడా కోయడంతో ప్రస్తుతం వారు పరిస్థితి తీవ్రంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు. Durgaprasad పై దాడి చేస్తుండగా అడ్డుకున్నటువంటి అతని అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో నక్క Nagendra, నక్క మహంకాళి వారిపై కూడా కోడికత్తితో దాడి చేయడంతో మొత్తం ముగ్గురికి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. అయితే ఆ ముగ్గురిని కూడా అటు చేతులపై అలాగే పీకలపై కూడా ఆ కోడికత్తితో దాడి చేయడంతో వారు తీవ్ర రక్తస్రావం కాగా ప్రస్తుతం వారిని Tadepalligudem ఆసుపత్రికి తరలించారు. అక్కడ వారికి చికిత్స చేసి ప్రస్తుతం ప్రాణాపాయం లేదని అయితే వైద్యులు చెప్పడం అయితే జరిగింది. ఇది దాడికి గల కారణాలు మాత్రం ఖచ్చితంగా పాత కక్షలు ఏమైనా ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి akash అలాగే Kondaiah వారి కోసం కూడా గాలింపు చేస్తున్నట్లు పోలీసులు తెలియజేస్తున్నారు.
Right Bhargav, thank you.